Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులకు ఇప్పటికే మనకు రుణమాఫీ చేసే విధంగా కసరత్తులు అయితే చేస్తున్నారనమాట. ఇక రైతులకు కేవలం 1,00,000 రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మనకు ఈ తేదీ నుంచి రైతులకైతే రుణమాఫీ కింద డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు అనేది జమ కాదు అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారికి ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కానీ ఇప్పుడు కానీ 1,00,000 రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు డబ్బులు అనేది కడుతూ ఉన్నారో అటువంటి రైతులందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ చేసే విధంగా కసరత్తులు అయితే చేస్తున్నారండి. ఇక ఇప్పుడే రుణమాఫీ అనేది జమ అవుతుందా లేకపోతే ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా ప్రభుత్వం ఏర్పడ్డాక రుణమాఫీ చేస్తారనేది మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు 1,00,000 రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా వారు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో నమోదు చేయించుకుని ఉండాలి. అలాగే క్రమం తప్పకుండా బ్యాంకులకైతే వాయిదాలు అనేటివి చెల్లించి ఉండాలి. రుణాలు తీరిపోయిన వారికి కూడా డబ్బులు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే ప్రకటిస్తుందన్నమాట. ఇక గోల్డ్ పైన రుణాలు తీసుకున్న వారికి కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని సమాచారం అయితే ఉంది. మొత్తానికి ఎన్నికల హామీలో భాగంగా మేనిఫెస్టోలో ఈ రుణమాఫీ గురించి ప్రస్తావిస్తారా లేక ఎన్నికల కంటే ముందే మనకు రుణమాఫీ అనేది 1,00,000 రూపాయల వరకు కూడా చేస్తారా అనేది వేచి చూడాలి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికంటే ముందుగా మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.